ఏపీలో అంగన్వాడీ పోస్టులకు notification అయితే రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ అంగన్వాడీ పోస్టులకు సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుని సో మీరు కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. అప్లికేషన్ ఫీజు కూడా ఏం లేదు. అప్లికేషన్ ఎలా పెట్టుకోవాలి అని దాని గురించి కూడా క్లియర్గా నేను మీకు ఇదే వీడియోలో నేను మీకు అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. కాబట్టి వీడియోని ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక్కడ మీరు గమనిస్తే మనకి అంగన్వాడీ పోస్టులకు దరఖాస్తు ఆహ్వానం అంటూ ఒక అప్డేట్ అయితే వచ్చిందమ్మా. ఇక్కడ మనకి ఇక్కడ చూసుకుంటే చిత్తూరు జిల్లా నుంచి notification అయితే రిలీజ్ అయితే చేశారమ్మా. సో ఇక్కడ మీకు ఇంకొక డౌట్ అయితే రావచ్చు, చిత్తూరు జిల్లా అంటున్నారు కాబట్టి చిత్తూరు జిల్లాలో ఉండేటువంటి వాళ్ళు మాత్రం అప్లై చేసుకోవాలా, లేదంటే వేరే డిస్టిక్లో ఉండే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనేసి ఒక డౌట్ రావచ్చు. వేరే డిస్టిక్లో ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. మన ఏపీలో అనేటువంటి అన్ని డిస్టిక్ల వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. కానీ ఎవరైతే లోకల్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇస్తారు. కాబట్టి లోకల్ క్యాండిడేట్స్ ఉన్న వాళ్ళైతే అందరూ కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోండి. ఎలా అప్లికేషన్ పెట్టుకోవాలి అని దాని గురించి నేను మీకు ఇదే వీడియో నేను మీకు అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో దీనికి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. సో ఇక్కడ మీరు గమనిస్తే ఈ notification మనకి చిత్తూరు జిల్లా నుంచి notification అయితే రిలీజ్ చేశాము అనేసి క్లియర్ ఇక్కడ మనకైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ మనకి అంగన్వాడీ హెల్పర్ అనే పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారు. ఎవరికైతే ఇరవై ఒకటి నుంచి ముప్పై ఐదు లోపల ఏజ్ లిమిట్ ఉందో వాళ్ళు మాత్రం అయితే అప్లై చేసుకోవచ్చు. కానీ ఎస్సీ ఎస్టీ అభ్యర్థులైతే అంటే ఆ వర్గానికి చెందిన వారైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉంటే సరిపోతుంది, వాళ్ళైతే అప్లై అయితే చేసుకోవచ్చును. కేవలం పదో తరగతి అర్హత ఉంటే సరిపోతుంది. ఈ పోస్టుకి మీరు కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చును. అప్లికేషన్ అనేది ఈ మంత్ పంతొమ్మిది అమ్మ, కాబట్టి ఈ మంత్ నైన్టీన్త్ లోపల మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఎలా పెట్టుకోవాలి అని దాని గురించి మీకైతే చెప్తాను. ఇక్కడ చూడండి, మనకి అంగన్వాడీ హెల్పర్ అనే పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారు. ఎవరికైతే చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి లోకల్ క్యాండిడేట్స్ ఉన్నారు, ఇక్కడ చూడండి కొన్ని అంటే ఆ సిటీస్లో కొన్ని నేమ్స్ అయితే ఇచ్చారమ్మా. ఇక్కడ చూడండి తవణంపల్లి అనేసి, అదేవిధంగా కొన్ని I mean ఇక్కడ ఎక్కడెక్కడ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, కుప్పం, గూడిపల్లి, అదేవిధంగా మనకి కొన్ని పలమనేరు అనేసి, ఈ విధంగా పుంగునూరు అనేసి, ఈ విధంగా లోకల్ క్యాంప్ రామకుప్పం, శాంతిపురం, సో నడుం సం సదుం అనేసి కొన్ని మండలాల పేర్లు అయితే ఇవ్వడం జరిగింది. అక్కడ పోస్టులు అవైలబుల్గా ఉన్నాయనేసి ఒక అప్డేట్ అయితే వచ్చిందమ్మా ఇది మనకి, ఓకేనా. అక్కడ ఇప్పుడు నేను ఏవైతే నేమ్ చెప్పానో అక్కడ లోకల్ క్యాండిడేట్స్ ఎవరన్నా ఉంటే సో మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చును. ఇక్కడ చూడండి క్లియర్ ఇక్కడ మనకైతే మెన్షన్ చేయడం జరిగింది. చిత్తూరు, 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 గుడిపాల, గుడిపాల అనేసి ప్రాంతం పేరు చూసుకుంటే కొరపల్లి, తిమ్మసానపల్లి, అంటే ఎక్కడెక్కడ పోస్టులు ఖాళీగా ఉన్నాయి అనేసి ఒక అప్డేట్ అమ్మేది. అంటే ఒక క్లారిటీగా వీరైతే మెన్షన్ చేయడం జరిగింది. మరి అప్లికేషన్ ఎలా పెట్టుకోవాలంటే సింపుల్, మీరు అప్లికేషన్ పెట్టుకోవాలంటే మీ కామెంట్ సెక్షన్ నేను మీకైతే అప్లికేషన్ యొక్క పీడిఎఫ్ లింక్ ఇస్తాను. అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోండి. నేను మీకు అప్లికేషన్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీ లోకల్లో ఉండేటువంటి ఇప్పుడు నేను చెప్పాను కదా సంథింగ్ నేమ్స్ అంటే పుంగునూరు, పలమనేరు, శాంతిపురం, కుప్పం అనేసి ఆ లోకల్ క్యాండిడేట్స్లో ఉండేటువంటి సిడిపిఓ ఆఫీస్ అనేది ఉంటుంది మా. సో మీ యొక్క రెవెన్యూ డిపార్ట్మెంట్ అడిగారంటే సో వాళ్ళు చెప్తారు మీకు సిడిపిఓ ఆఫీస్ అనేది ఎక్కడ ఉంది అనేసి. లేదంటే మీ యొక్క సచివాలయంకి వెళ్ళినా సరే వాళ్ళు చెప్తారు మీకు, మీకు తెలియకపోయినా సరే సిడిపిఓ ఆఫీస్ అనేది ఎక్కడ ఉంది అనేసి, అంటే ఆ పంచాయతీకి సంబంధించి సిడిపిఓ ఆఫీస్ ఎక్కడ ఉందని చెప్తే వాళ్ళు చెప్తారు. డైరెక్ట్ మీరు ఆఫీస్కి వెళ్ళిపోయినారంటే అక్కడ మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. అప్లికేషన్ వాళ్ళే ఇస్తారు. కానీ నేను మీకు అప్లికేషన్ పీడిఎఫ్ లింక్ కింద కామెంట్ చెక్ చేస్తాను. అక్కడ వెళ్ళి డౌన్లోడ్ చేసుకుని మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చును. ఎలాంటి ఫీజెస్ కూడా మీరైతే పే అయితే చేయవలసిన అవసరం అయితే లేదు.
మీకు నేను ఇప్పుడు అప్లికేషన్ డౌన్లోడ్ చేసి చూపిస్తాను ఎలా ఉంది ఏమిటి అనేసి. సో ఇది మా మనకి అంగన్వాడీ పోస్టుకి మీరు అప్లికేషన్ పెట్టుకోవాలంటే మీరు ఫిలప్ చేయాల్సినటువంటి అప్లికేషన్ ఫామ్ ఇది. మీ యొక్క పోస్ట్ పేరు రాయండి, మీ యొక్క అభ్యర్థిని ఏమంటే ఎవరైతే అప్లికేషన్ పెట్టుకుంటున్నారో వాళ్ళు మాత్రం వాళ్ళ యొక్క నేమ్ అయితే రాయండి. ఓన్లీ ఫిమేల్ క్యాండిడేట్స్ కమ్మ ఇది, ఓకేనా. క్లియర్గా మనకి ఇక్కడ మెన్షన్ చేశారు కదా, భర్త పేరు, చిరునామా, ఫోన్ నెంబరు, ల్యాండ్ లైను, మీ యొక్క విద్యార్హత ఏమిటి, పుట్టిన తేదీ, నివాసము, కులము, ఆదాయం, సో అనుభవము. సో ఆదాయము మీకు తెలియకపోతే మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, అందులో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. సో ఈ విధంగా ఈ అప్లికేషన్ అయితే డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ తీసుకున్న తర్వాత అప్లికేషన్ ఫిలప్ చేసిన తర్వాత మీరు లోకల్ క్యాండిడేట్స్లో ఉన్నటువంటి సిడిపిఓ ఆఫీస్లో మీరైతే అప్లికేషన్ సబ్మిట్ అయితే చేసేయండి, ఓకేనా. పంతొమ్మిదో తేదీ లోపల, ఓకేనా. లేదంటే పంతొమ్మిదో తేదీ ఇచ్చినా కానీ నో ఇష్యూ, కాబట్టి పంతొమ్మిదో తేదీ లోపల ఇచ్చేదానికైతే మీరైతే అవకాశం కాగా పెట్టుకోండి, ఓకేనా. సో ఇది వాళ్ళ వీడియో. మీకు ఈ వీడియో ఉపయోగపడింది అనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కావాల్సిన లింక్స్ అన్నీ కూడా కింద కామెంట్స్ నేను పిన్ చేస్తాను, అక్కడ వెళ్ళి డౌన్లోడ్ చేసుకుని నోటిఫికేషన్స్ మొత్తం కూడా, ఓకేనా. So thank for watching this video.